ఎన్డీఏకి రేపు ఎవరైతే సపోర్ట్ చేయబోతున్నారో వారి తలరాత ఎలా ఉందో తెలుసుకోవడం కోసం, తమకు ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయో అంచనా వేసుకోవడం కోసం బీజేపీ అగ్ర నాయకత్వం దేశంలోని మంచి సర్వే సంస్థతో చాలా లోతైన సర్వే అన్ని రాష్ట్రాల్లో చేయించింది అని ప్రచారం జరుగుతున్నది. దాని ప్రకారం ఏపీలో వారి మిత్రుడు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూడబోతున్నారని తేలింది. jagan ప్రభావం కడప, నెల్లూరు జిల్లాల్లో మాత్రమే ఉందని ఆ సర్వే రిపోర్ట్లో హెడ్డింగ్ పెట్టి ఉంది అంటున్నారు. వారి లెక్కల ప్రకారం jagan కు 4 లోక్సభ సీట్లకు మించి రావని అంటున్నారు. మరలా బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే ఆ 4 సీట్లతో అయినా కేంద్రంలో చేరతామని, అప్పుడు కేసుల బారి నుంచి తమకు ఉపశమనం లభిస్తుందని వైకాపా వర్గాలు చెబుతున్నాయి. మరోపక్క బీజేపీ తప్ప ఇంకెవ్వరూ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నా tdp కేంద్రంలో ఖచ్చితంగా చేరుతుందని మోడీ షా బృందం అంచనా వేసింది. అదే జరిగితే తమ మిత్రుడు jagan విషయంలో దర్యాప్తు సంస్థలు స్వేచ్ఛగా పనిచేస్తాయని, అప్పుడు వారు జైలుకు వెళ్లే పరిస్థితి రావచ్చని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తోంది. అలాంటప్పుడు jagan పార్టీ మిగలదని, chandrababu ఆ పార్టీని మిగలనివ్వరని, కనుక jagan తో కలిసి పనిచేయడం అనవసరమని ప్లాన్ బి రెడీ చేస్తున్నారని కూడా అంటున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే బీజేపీలో రెండు వాదనలు ఖాయంగా ఉన్నాయి. పార్టీ జారుడు మెట్ల మీద ఉంది, భవిష్యత్తు మీద ఆందోళన ఉండి ఏం జరుగుతుందనే భయం ఉన్న వాళ్ళు మళ్ళీ tdpతో రాజీ చేసుకుందాం అంటున్నారు. మోడీ కాకుండా ఇతర ప్రధాని అభ్యర్థులు ఎవరైనా అయితే బాబు సాయం చేస్తాడని, మోడీతోనే బాబుకు వివాదమని ఒక వర్గం బీజేపీ నేతలు అంటున్నారు. షా లాంటి వాళ్ళు మాత్రం ఆల్రెడీ jaganతో ఒప్పందం అయిపోయింది కాబట్టి ఇక వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. ఏపీలో ఎదుగుతాం అంటూ కలలు కనడం చూస్తే అలాగే అర్థమవుతోంది. ముందు ముందు బీజేపీలో ఈ ముసలం ముదరడం మరింత ఖాయంగా కనిపిస్తోంది. బీజేపీ పరిస్థితి నీళ్లలోంచి బయటకొచ్చిన మొసలిలా అయిపోయింది. ఇలాంటి సమయంలో అద్వానీ ఉంటే కనుక chandrababu మళ్ళీ సహకరించే అవకాశం ఉంటుందని ఆర్ఎస్ఎస్ లెక్క. ఆయనకు కావాల్సిన కేంద్రం మద్దతు ఆయన తీసుకుంటారు, మనకి కావాల్సిన సపోర్ట్ వచ్చేలా చేయగలరు అనే మాట ఆర్ఎస్ఎస్లో ఉంది అంటున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.